ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad, SaroorNagar, Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta, Konaseema జిల్లా, Andhra Pradesh లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. vivaha channel నవంబర్ 30వ తారీఖు వరకు ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికను ఆన్లైన్ విధానంలో, అంటే ఆన్లైన్ పరిచయ వేదికగా vivaha channel తలపెట్టింది. ఇందుకోసం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే అన్ని కులాలకు చెందిన వధూవరులను vivaha channel ఆహ్వానం చేస్తోంది. ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్క కులానికి చెందిన వధూవరులు వారి యొక్క వివాహ సమాచారాన్ని సాధ్యమైనంత వరకు కులం పేరు తెలియజేస్తూ వారి గోత్రం, చదువు, వారి ఉద్యోగం, జీతం, ఆస్తిపాస్తులు తదితర వివరాలను తెలియజేస్తూ వారు పంపించిన సమాచారంపై ఈ పరిచయ వేదికకు అమ్మాయిలు వచ్చిన సమాచారంపై ఆధారపడి వారి యొక్క వివాహ సమాచారాన్ని అర్హులైన అబ్బాయిలందరికీ కూడా ఉచితంగా వివాహ సమాచారం పరిగణలోకి తీసుకుని ఉచితంగా కుదిర్చే ఏర్పాటు vivaha channel చేస్తుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే అమ్మాయిలందరూ కూడా స్పందించి మీ కులాల కోసం ఎదురు చూస్తూ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలని తాపత్రయపడుతున్న వరుల యొక్క సమాచారంపై మీ యొక్క సమాచారం ఆధారపడి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అమ్మాయిల తల్లిదండ్రులందరూ కూడా వివాహ ఛానల్ని విశ్వసించి ఉచితంగా వధూవరుల వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తున్న ఈ తరుణంలో మీరందరూ కనుక వచ్చినట్లయితే సాధ్యమైనంత వరకు మీ నుండి ఒక్క పైసా తీసుకోకుండా vivaha channel మీ యొక్క వివాహ సమాచారాన్ని మీకు యోగ్యమైన వారి యొక్క వివాహ సమాచారంతో పోల్చి సరిపోల్చి అర్హులైన వారి యొక్క సమాచారంతో వివాహ సంబంధాన్ని కుదురుస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ యొక్క వివాహ సమాచారంతో పాటుగా 2 ఫోటోలను పంపించినట్లయితే మీ యొక్క సమాచారాన్ని ఉచితంగా కుదురుస్తామని vivaha channel వాగ్దానం చేస్తోంది. అయితే ఈ పరిచయ వేదిక పూర్తిగా అమ్మాయిల సమాచారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీ కులానికి చెందిన అమ్మాయిలు కనుక ఈ వధూవరుల వివాహ పరిచయ వేదికకి రానట్లయితే ఎటువంటి అమ్మాయిల సమాచారాన్ని కుదిర్చే అవకాశం లేకపోతుంది.
అందువల్ల దయచేసి ప్రతి ఒక్కరూ వారి యొక్క అదృష్టం అమ్మాయిల తల్లిదండ్రులపై ఆధారపడి ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు మీ కులాన్ని అభివృద్ధి చేసే దిశగా పోటీగా ధీటీగా అమ్మాయిల వివాహ సమాచారం వచ్చినట్లయితే ప్రతి ఒక్కరి వివాహ సమాచారానికి వారికి సరిపోయే అమ్మాయిల సమాచారంతో ముడిపెట్టి వివాహ సంబంధం కుదురుస్తుంది అని vivaha channel ఈ వేదికగా మీకు తెలియజేయటం జరుగుతోంది. అందువల్ల 2024 నవంబర్ 30వ తారీఖు లోపు మీ యొక్క వివాహ సమాచారాన్ని వెంటనే వివాహ ఛానల్కు పంపించమని కోరుతోంది.